కదా మనిషి మాయ జీవితాన్ని ఆరంభించాడు మరిచారా

నాకున్న మొత్తం శక్తిని అదే ఒక గ్యాక్సీ పవర్ చిన్న బాక్స్ మీద సెటప్ చేసి పాకెట్ లో ఉంచాను అదే నా సర్వస్వం దాన్ని రాజు ముత్తు కాజేసుకుపోయారు ఏమిటి దేవుడనే పవరు మాయమైపోయిందా స్వామి నేను మిమ్మల్ని ఒకటి అడగచ్చా లాజిక్ లేకుండా పోయిందే అంత పవరును దాన్ని మరీ ముక్కుపో డబ్బాలో తీసుకొస్తే ఎలా దాచి పెడతాం సొంత ఇంట్లోనే కదా స్వామి మీకు దెబ్బేశారు అవును రాత్రి ఓ మూడింటికి ఏ నిమిషానికి ఏం జరుగునని రేడియోలో ఏదో పాటనిపించింది స్వామి అవును అప్పుడు నాకు అనుమానం రాలేదు ఒక ఆర్డినరీ వంద రూపాయలు ఎఫ్ఎం రేడియో పెట్టి అంత పెద్ద గ్యాలక్సీని ఎత్తుకుపోయేదే స్వామి దేవుడికే మస్కా అంటారే అది ఇదేనా స్వామి ఏం స్వామి మీ తర్వాత పెద్దవాళ్ళు ఉన్నారే ఆకాశంలో దేవతలు మిమ్మల్ని వెతుక్కుంటూ వాళ్ళు రారా స్వామి మరీ పిచ్చి ఉంది ఇలా పప్పులో కాలేసారండి స్వామి మీరు ఆ బాక్స్ లేదంటే అందరిలాంటి అజయో అజయో అయితే మరి వాళ్ళిద్దరు అయ్యో ఇప్పుడు సమర్పద్రు దేవుడా అయ్యో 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 హలో ఎవరు మాట్లాడేది నీ ముత్త మొత్తయ్యా నువ్వు ఎప్పుడు మాట్లాడినా నీ గొంతు గర్ర ఉంటదే ఇప్పుడేందిరా ఇంత శుద్ధంగా ఉంది అవునైనా అవును ఇప్పుడు లైట్ అంతా క్లీన్ అయిపోయింది ఈ బాడ ఇద్దరి నుంచి మారిపోయింది నైనా ఎదో పడొద్దే ఎలా పట్టుకుంటాం గ్యాలక్సీని ఎక్కడ పోయి వెతుకుతాం వీళ్ళపారికి ఇచ్చి పిచ్చిక ఏదో పని చేసి లోకానంత నాశనం చేసి పరిస్తే దుప్పికి ఒళ్ళంతా కొమ్ములు సరే భయంతో పరిగెత్తడం పచ్చి గడ్డి తినడమే దానికి ఉన్న కెపాసిటీ వాళ్ళ తెలివికి ఎటువంటి పని చేయలేదు బలో చెప్పేరులే మిమ్మల్ని స్నానం చేయడానికి ఒక నీళ్ళు లేకుండా అవస్థ పెడతాను భూమి గుండ్రమ్మ మొదలెట్టిన చోటికే వచ్చి తీరాలి అంతవరకు ఓప్గా ఉండాలి ఆ ఇప్పుడు వెంటనే ఒక ఉద్యోగం కావాలి వెంటనే ఉద్యోగమా చదువుకున్న సర్టిఫికేట్ ఏదైనా ఉండాలే ఏదో మాయా మంత్రం ఎసర పెద్దామంటే ఆ శక్తి మీకు లేదు ఒరిజినల్ క్వాలిఫికేషన్స్ ఉన్న వాళ్ళనే అవతలగా నెట్టేస్తున్నారు చివరికి మిమ్మల్ని కూడా మాలాగా నిరుద్యోగం చేసేసారు ఓ పని చేద్దాం మా ఊళ్ళో నా క్లోజ్ ఫ్రెండ్ అక్కడ ఉన్నాడు వాడికి చెప్పి ఏదో ఒక యూనివర్సిటీలో ఇంజనీరింగ్ చదివినట్టుగా ఏ హంస బొమ్మ వేసి చెంబు నువ్వు సర్టిఫికేట్ అడ్ చేసి పట్టుకొచ్చానా నీ బుద్ధిని వదిలిపెట్టిపోదయ్యా చెప్పండి అర్నాల్ సార్ కొంచెం డబ్బులు అవసరమైంది ఏదైనా ఒక పని కావాలి తప్పుగా అనుకోకపోతే నేను టీ కలుపుతాను ఏదో కొద్దో గొప్ప డబ్బు స్వామి మీరు టీ తరవచ్చిందని అప్పడితే నేనే ఇచ్చుండేవాణ్ణి ఇప్పుడు మీ మీద గౌరవం పెరిగింది యాభై రూపాయలు చాలా థ్యాంక్స్ చెట్టు పర్వాలేదు సార్ మాకు తెలిసిన వాళ్ళు పక్కనే మ్యాన్షన్ లో ఉంటున్నారు ఏదైనా పనిపిస్తే ముందేమన్నా ఎక్స్పీరియన్స్ ఉందా దేవుడికి అగ్ని పరీక్ష పెట్టాడే లేదు సార్ ఏమీ లేదు సరే ఏదైనా ఐడెంటిటీ కార్డు ఉందా చిక్కు ప్రశ్న ప్రశ్నించాడు అయ్యో మీరు మాకు కావాల్సిన వారే నమ్మదగిన వారు నేను గ్యారెంటీ సరే వేరుశనక్కాయలు అమ్ముతావా అమ్ముతాను సార్ అయితే కొట్టుకొచ్చి కనపడు ఏడు కిలోలు శనక్కాయలు రోజు బస్ స్టాండ్ లో అమ్ముకురావాలి అలాగే సార్ సార్ మా ఇద్దరికి ఇస్తారమ్మని అలాగే చాలా థ్యాంక్స్ పని దొరికింది ప్రభు ప్రభు స్వామి ఎటువంటి మీరు ఇప్పుడు ఎలా అయ్యారు కారణం ఇదంతా నేను అస్సలు నమ్మలేకపోతున్నాను అయిన తర్వాత వెలుగులో కేక్ కట్ చేయాలనుకునేవాడిని కానీ కానీ చంద్రుడి మీదే కూర్చొని కేక్ కట్ చేస్తానని కల్లో కూడా అనుకోలేదు అందులో మన కనబడదేందిరా ఆ ముద్రష్టాన్ని ఎందుకురా ఇప్పుడు గుర్తు చేస్తావు ఇక్కడి నుంచి చూస్తే ఏది తెలియదు వీళ్ళ నోటికొచ్చినట్టు చైనా వాళ్ళదిగో శంషాబాద్ ఎయిర్పోర్ట్ ఇదిగో అందులో టాయిలెట్ ఇదిగో అని వచ్చినట్టు కోతలు కోస్తున్నారు మా అమ్మ నాకు అన్నం తినిపిస్తా ఆకాశంలో ఉన్న సందమామను చూపించి ఆయా వడేసిందని చెప్పేది తీరా ఈ చూస్తే భూమి సిరిగిపోయిన ఊత మీద ఇంకొక ఎరా భానుమతి మొగం సావిత్రి మొగం చందమామ మొగం అని పాటలు పాడారు కదా మరి చంద్రమామ ఎందిరా ఇన్ని గుంటలు గుంటలుగా ఉందే నిజం చెప్పాలంటే ప్రేమిస్తే సినిమాలో విలన్ గా యాక్ చేసిన దండపాణిదిరా కరెక్ట్ చంద్రమామ మోహో ఓ సూపర్ రేయరా చంద్రమామను సెట్ చేద్దాం మన వై యూట్యూబ్ ఛానల్లో చక్క అలాంటివి సృష్టించేద్దాం బాలే గుట్టు చేసా అట్టగా మన ఊరి పిల్లలు పెళ్ళి చెప్పు అప్పుడే ఆట రంజుకుంటారే

అద్దె డబ్బులు ఇవ్వలేదు ఓనరి గారేమో ఫోన్ చేస్తున్నారు ఆ మీ ఓనరగా కుక్కడికి గంజి కూడా దిక్కులేదు కదా నువ్వు సరే కుర్రోళ్ళు ఇద్దరు ఊరికి మొత్తం అద్దె డబ్బులు ఇవ్వాల్సింది నా బాధ్యత వీలైనంత త్వరలో ఇచ్చేస్తాను ఇది మీరు నమ్ముతున్న పుత్తుడి మీద ఒడ్డు అమ్మయ్యా ఆ మాట అన్నారచాలి మీరు హ్యాపీగా వెళ్ళి వ్యాపారం చూసురండి వస్తాను వేరే వేరే ఇదిగో పెద్ద మనిషి లోపంలో నాకు ఏం వద్దని గోచీలు పెట్టుకుని ముక్కు మూసుకొని కూర్చున్నాడా అవును మన్ను వారిని బొట్టు పెట్టి మల్లి పూలు పెట్టి అందం కూస్తున్నాడు అయ్యో మరి ఏ పూలు పెట్టాలి అక్కడ ఏముంది యాక్సెప్ట్ ద పెయిన్ అంటే ఏంటి రావి చెట్టు పూలు పెట్టు అని అర్థం చెప్పావు కదా పెట్ట రావి చెట్టు పూలుగా ఇస్తాను జ్ఞానోదయమే వేరే రావి చెట్టు పూలు ఆట వేరుశెనక్కాయలా ఓకే మరి గట్టిగా అరవగలవా ఎందుకు అరవలేను వేడి రుచి ఉన్న వేర్చరక్కాయలు అమ్మారండి అయ్యారండి రుచి అయిన వేర్చరక్కాయలు మూడో ఇంటో కుక్కుంది వెరీ గుడ్ చాలా బాగా అర్జున్ అందులో ఓ లైఫ్ ఉంది అండోయ్ ఆయన ఏదో ఇలా రాజా మ్యూజిక్ లో పాటు చెప్తున్నారా ఎగతాడా మొత్తానికి నేను ఇరుక్కున్నాను నన్ను అరవమంటే మాత్రం నేను అరవలేను దేవుడు స్వామి దేవుడి ప్రసాదం తీసుకుంటానంటే సాయంకాలం దాకా నడవాలి తినండి అంటే తినవా అది పోయి అదే అదే పోయి పోయి దేవుడు ప్రసాదం దర్శనం చేసుకున్న వాళ్ళకి పెడితే దైవ ద్రోహం అవుతుంది దేవుడు ప్రత్యక్షమై చెప్పాడా ఎవరో తెలియకుండా నరకానికి పోతాం ఏదో ఆటల మీద ఉండం ఏం పర్వాలేదు అయ్యా ఒక్క నిమిషం చూస్తే మంచివాటా ఉన్నారు మీ ఒక్కరికి ఇస్తాను ముగ్గురు పంచుకోండి ఏ ఇప్పుడు మాత్రం దైవ ద్రోహం కాదండి పూజారి గారు నరకం నుంచి జస్ట్ హాస్కెపోయారు గర్భసంచి తప్ప మిగిలినవన్నీ ప్లాస్టిక్లో వచ్చేసాయి కర్మ ఇంతకు ముందు గుళ్ళో ప్రసాదం డొప్పల్లో పెట్టేవారు ఇప్పుడేమో ప్లాస్టిక్ కప్పు ఎందుకు రుద్రయారు అంత కోపం మీకు ప్రపంచం అంత వేగంగా ముందుకెళ్తుంది మీ వేగాన్ని కుప్పతట్లో పడాయండి ఫోన్ చేసి పిలిస్తే అంబులెన్స్ వాళ్ళకంటే పిజ్జా అమ్మే వాళ్ళే టక్కుని ఇంటి ముందు వాళ్తున్నారు ఈ వేగం బాగుపడటానికే ఇప్పుడు ఎందుకు రాష్టంగా ఉంది రాజు బస్సే రాని ఊళ్ళోకే మొదటిసారిగా జీప్ లో రావడం పల్లె గర్వంగా ఉందిలే పవర్ బాయి ఉంటాడు జరగాల్సిందే తన దాకా వస్తే కానీ కడుపు నొప్పో తల్లి నొప్పో తెలీదు ఏమే అడ్వైస్ ఇస్తావా అడ్వైస్ ఊరికి ఉత్తరం పక్క అందంగా పంట పొలాలు సృష్టించి నాలుగైదు చెరువులు తప్పించాలని నాకు అనిపిస్తుంది రాజు తిక్కలో మాట్లాడకరా మనం దేవుళ్ళం కాదు దేవుడు పవని దొంగిలించిన వాళ్ళం కరెక్ట్ గా చెప్పాలంటే క్రెడిట్ కార్డ్ ని కొట్టేసినట్టు అనమాట గా మనం వెళ్లి డబ్బులు తీసుకోలేము కుట్టి చప్పుడుగా మనకు కావాల్సిందని లభక్కి తెచ్చేసుకోవడం